ఆదిలాబాద్ జిల్లా సాత్నాల మండలంలోని మేడిగూడ ఆర్ గ్రామంలో ఘనంగా కొమరం భీం జయంతి వేడుకలు. ఈ సందర్భంగా బుధవారం మేడిగూడ ఆర్ గ్రామంలో గల కొమరం భీం విగ్రహానికి పూలమాలలు వేసి అంగరంగ వైభవంగా ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో సాత్నాల మండలం తహసీల్దార్, జెడ్పీఎస్ఎస్ స్కూల్ ప్రధానోపాధ్యాయులు పవన్ ప్రకాష్, సంతోష్, ఖ్యాతం శివప్రసాద్ రెడ్డి, ఏను రవీందర్ రెడ్డి, మాజీ సర్పంచ్ మడపచ్చి శ్యామ్ సుందర్, చిట్యాల భూమన్న, అటెండర్ తారాచంద్, వీఆర్ఏ పోచన్న, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
टाकले कर। हाँ। ओके, हाँ।
జై కుమ్రం భీం. జై కుమ్రం భీం. జై కుమ్రం భీం.
జై కుమ్రం
జై కుమ్రం భీం. జై కుమ్రం భీం. జై కుమ్రం భీం. జై కుమ్రం భీం. జై కుమ్రం భీం.
ఈరోజు మన ఆదివాసీ ముద్దుబిడ్డ కొమరం భీం గారి జయంతి సందర్భంగా మన కాన్ప మేడిగూడలో మన ఆర్ మేడి పటేల్ మరియు అతిథులు, మన గ్రామ పెద్దలు, టీచర్లు గారు, అందరూ ఉపాధ్యాయులు అంది మన ఇక్కడ కొమరం భీం జయంతి సందర్భంగా విగ్రహానికి మనం ఈరోజు పూజ చేయడం జరిగింది. ఈ కొమరం భీం ఆదివాసీ ముద్దుబిడ్డ మనకు జల్ జంగల్ జమీన్ కొరకు ఎంతో పోరాడి మనకు ఆదివాసుల కొరకు ఎన్నో పథకాలను అప్పుడు పోరాడి మనకు సాధించిన వ్యక్తి మనం. కాబట్టి అతని అనుచరుల్లో మనం అని అడుగుజాడలో మనం కూడా నడవాలి మనం. కాబట్టి అందరం ఆదివాసులమే. ఆదివాసి ముద్దుబిడ్డకు మనం నివాళి అర్పించడం. జై ఆదివాసీ! జై ఆదివాసీ! జై కొమరం భీం!
జై కొమరం భీం!